శ్రీశైలంకు పాదయాత్రగా వెళ్ళడానికి కర్నూలు నుంచి వెంకటాపురంకి బస్సులో వచ్చాము. దారి మధ్యలో భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మజ్జిగ, భోజన ఏర్పాట్లు అంతా చేయడం జరిగింది. మొదటగా మనము గోసాయిగట్ట వీరాంజనేయ స్వామి గుడికి చేరుకుంటాము. ఈ గుడి వెంకటాపురం నుంచి ఆరు కిలోమీటర్లు ఉంటుంది. గుడి దాటి కొంచెం ముందరకు వచ్చాక ఒక దర్గా వస్తుంది. ఇక్కడి నుంచి ఒక తొమ్మిది కిలోమీటర్ల అడవి మార్గంలో వెళితే నాగులూటి వీరబ్రహ్మేంద్ర స్వామి గుడికి చేరుకుంటాము. దారి మార్గంలో భక్తు భక్తులకి నీటి సౌకర్యార్థం బోరింగులు ఉంటాయి. ఇలా అడవి మార్గంలో తొమ్మిది కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత నాగులూటి వీరబ్రహ్మేంద్ర స్వామి గుడికి చేరుకుంటాము. ఇక్కడ రెండు కోనేరులు ఉంటాయి. ఇందులో ఒక కోనేటిని స్నానం చేయడానికి, ఇంకో కోనేటిని తాగడానికి ఉపయోగిస్తుంటారు. ఇక్కడ నీళ్లు చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. ఇక్కడి నుంచి కొండ మార్గం మొదలవుతుంది. ఇక్కడ టెంకాయ కొట్టి అందరూ కొండ మార్గం ద్వారా పైకి వెళ్తారు. మెట్ల మార్గం ద్వారా ఎనిమిది కిలోమీటర్లు వెళ్తే దామర్లకుంట అనే ప్లేసుకు చేరుకుంటాము.